బేతాళ కథల శైలిలో నేటి సమాజానికి అద్దం పట్టేలా సోషల్ మీడియా మోజు, వాస్తవిక బాధ్యత అనే అంశంపై ఒక కథను ఇక్కడ రూపొందించాను. నిజమైన హీరో ఎవరు? పట్టువదలని విక్రమార్కుడు చెట్టుపై ఉన్న శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం వైపు నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అర్ధరాత్రి వేళ అలసట అనేది లేకుండా నీవు పడుతున్న ఈ శ్రమ చూస్తుంటే ముచ్చటేస్తుంది. కానీ ఈ రోజుల్లో మనుషులు శ్రమ పడకుండానే గుర్తింపు కోరుకుంటున్నారు. అసలైన పని చేసేవాడి కంటే ఆ పనిని ప్రచారం చేసుకునేవాడికి విలువ ఎక్కువైంది. ఈ వింత పోకడను నీకు అర్థమయ్యేలా చెప్పడానికి మాయాపురం అనే రాజ్యంలో జరిగిన ఒక కథ చెబుతాను విను అంటూ కథ మొదలుపెట్టాడు. మాయాపురంలో రవి, సోము అని ఇద్దరు యువకులు ఉండేవారు. ఇద్దరూ విద్యావంతులే, కానీ వారి ఆలోచన విధానాలు వేరు. సోము ఈ తరం మనిషి. చేతిలో ఎప్పుడూ ఒక మాయాజాలం స్మార్ట్ ఫోన్ ఉండేది. తను ఏ చిన్న పని చేసినా దాన్ని పదింతలు చేసి ఆ దర్పణంలో చూపిస్తూ నలుగురితో బేస్ అనిపించుకునేవాడు. ఉదాహరణకు, ఒక పేదవాడికి అరటిపండు ఇస్తే 10 కోణాల్లో చిత్రాలు తీసి నేను ఈరోజు ఆకలిని జయించాను అని ఊరంతా చూసుకునేవాడు. ఊరి జనం సోమును చూసి ఎంత గొప్పవాడు, ఎంత సేవాగుణం అని పొగిడేవారు. మరోవైపు రవి మౌనంగా పని చేసుకుపోయేవాడు. తన వీధిలో ఎవరికి కష్టం వచ్చినా చేతనైన సాయం చేసేవాడు. కానీ ఎప్పుడూ దాని గురించి బయట చెప్పుకునేవాడు కాదు. ఎవరైనా పొగడబోయినా ఇది నా బాధ్యత అని సున్నితంగా వారించేవాడు. ఒకరోజు ఆ ఊరిలో భారీ వరదలు వచ్చాయి. నది ఉప్పొంగి ఊరి చివరన ఉన్న గుడిసెలు మునిగిపోయే ప్రమాదం ఏర్పడింది. ఆ విషయం తెలియగానే సోము వెంటనే అక్కడికి చేరుకున్నాడు. తన మాయాదర్పణంతో ఉప్పొంగుతున్న వరదలను, మునిగిపోతున్న గుడిసెలను చూపిస్తూ, చూడండి మిత్రులారా, ఎంత ఘోరం, ప్రభుత్వం ఏం చేస్తుంది, మనం స్పందించాలి అని ఆవేశంగా ఉపన్యాసాలు ఇస్తూ అందరినీ దృశ్యాలను పంపించడంలో మునిగిపోయాడు. జనం అంతా సోము పంపిన దృశ్యాలు చూసి సోము ఎంత సాహసవంతుడు, అక్కడే ఉండి మనకు సమాచారం ఇస్తున్నాడు అని వేల సంఖ్యలో ప్రశంసలు కురిపించారు. అదే సమయంలో రవి అక్కడికి చేరుకున్నాడు. కెమెరాలు, ప్రచారాలు ఏవీ పట్టించుకోలేదు. నడుములోతు నీళ్ళలోకి దిగి మునిగిపోతున్న గుడిసెలో ఉన్న వృద్ధులను, చిన్నపిల్లలను తన భుజాలపై ఎక్కించుకుని ఒడ్డుకు చేర్చాడు. ఆ క్రమంలో రవి కాళ్లకు గాయాలయ్యాయి, బట్టలు చినిగిపోయాయి. కానీ 3 కుటుంబాలను ప్రాణాలతో కాపాడాడు. అలసిపోయి ఒక మూల కూర్చున్నాడు. వరద తగ్గాక ఊరి పెద్దలు ఒక సభ ఏర్పాటు చేశారు. ఈ ఆపద సమయంలో ఊరిని ఆదుకున్నది ఎవరు అని చర్చ జరిగింది. ఊరి జనమంతా సోము వైపు చూపించారు. సోము వల్లే మాకు ఈ విషయం తెలిసింది. సోము అక్కడే ఉండి అందరినీ అప్రమత్తం చేశాడు. అతనే నిజమైన హీరో అని జనం జైకొట్టారు. రవి చేసిన పనిని ఎవరూ గమనించలేదు. ఎందుకంటే దాన్ని రవి ఎక్కడా ప్రచారం చేసుకోలేదు. చివరికి ఊరి పెద్ద సోముకు జనరంజక బిరుదునిచ్చి సత్కరించాడు. రవి మాత్రం ఆ సభలో వెనక వరుసలో కూర్చుని చిరునవ్వుతో చప్పట్లు కొట్టాడు. బేతాళుడి ప్రశ్న. కథ ముగించిన బేతాళుడు ఇలా అన్నాడు: రాజా, ప్రాణాలకు తెగించి నలుగురిని కాపాడిన రవికి దక్కని గౌరవం కేవలం దృశ్యాలు తీసి ప్రచారం చేసిన సోముకి దక్కింది. ఇది అధర్మం కాదా? తెలిసి కూడా ఊరి జనం ఆ పెద్ద మనిషి ఎందుకు సోమును సత్కరించారు? అసలైన హీరో రవి అని గుర్తించలేనంత మూర్ఖుల వారు?
దీనికి సమాధానం తెలిసి కూడా నువ్వు చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది. విక్రమార్కుడి సమాధానం. విక్రమార్కుడు మౌనం వీడి ఇలా అన్నాడు. బేతాళ, ఇది మూర్ఖత్వం కాదు, నేటి సమాజ వికృత మనస్తత్వం. నేటి కాలంలో చేయడం కంటే కనిపించడం ముఖ్యమైపోయింది. సోము ప్రాతినిధ్యం. సోము నేటి సోషల్ మీడియా సమాజానికి ప్రతిరూపం. అతను సమస్యను పరిష్కరించడు, కానీ సమస్యను అందరికీ తెలిసేలా చేసి తన బాధ్యతగా ఉన్నట్లు భ్రమ కల్పిస్తాడు. జనం కళ్ళకు కనిపించే ఆర్భాటాన్ని నమ్ముతున్నారు తప్ప కంటికి కనిపించని త్యాగాన్ని గుర్తించే ఓపిక వారికి లేదు. జనం కూడా ఆ దృశ్యాలను చూసి తాము ఎంతో కొంత స్పందించామని తృప్తి పడుతున్నారు. రవి చేసిన పనిని వాస్తవం, కానీ అది నిశ్శబ్దంగా జరిగింది. శబ్దం లేనిదే లోకం నిద్రలేవని స్థితిలో ఉంది ఇప్పుడు. నిస్సందేహంగా రవియే నిజమైన హీరో. కానీ సోముకు సత్కారం దక్కడానికి కారణం సమాజం ఇప్పుడు ఫలితాన్ని కంటే ప్రచారాన్ని ఎక్కువగా ప్రేమిస్తుంది. ఇది అధర్మమే, కానీ కంటికి కనిపించేదే నిజమని నమ్మే మాయాజాలంలో జనం ఉన్నారు కాబట్టి రవి లాంటి నిస్వార్థపరులు ఎప్పుడూ తెరవనకే ఉండిపోతారు. అదే నేటి సమాజానికి పట్టిన పీడ. రాజు మౌనం వీడగానే బేతాళుడు, భలే చెప్పావు రాజా, ప్రచారం మోజులో పడి వాస్తవాన్ని మరుస్తున్న సమాజానికి నీ సమాధానం కనువిప్పు లాంటిది అంటూ శవంతో సహా ఎగిరి మళ్ళీ చెట్టుపైకి చేరాడు. ఈ కథలోని నీతి: సోషల్ మీడియాలో వచ్చే లైకుల కోసం, గుర్తింపు కోసం ఆరాటపడటం కంటే నలుగురికి ఉపయోగపడే పనిని నిశ్శబ్దంగా చేయడమే నిజమైన మానవత్వం. కనిపించే ఆర్భాటం కంటే కనిపించని సాయం మిన్న. ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. Thank you.